హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మన ఛానల్ నుంచి గొప్ప వ్యక్తుల పుట్టినరోజులు, జయంతుల సందర్భంగా వాళ్ళ గురించి తెలపడం జరుగుతుంది. ఇవాళ ప్రముఖ భారత స్వతంత్ర ఉద్యమానికి తొలి నాయకుడు, స్వరాజ్యం నా హక్కు అనే నినాదంతో స్వతంత్ర సంగ్రామంలో ముందుకు సాగిన బాలగంగాధర తిలక్ పద్దెనిమిది వందల యాభై ఆరు జూలై ఇరవై మూడున మహారాష్ట్రలోని రత్నగిరి ప్రాంతంలో జన్మించారు. అసలు పేరు కేశవ గంగాధర తిలక్. లాల్ బాల్ పాల్ త్రయంలో ఒకరు. లోకమాన్య బిరుదు పొందారు. The maker of modern ఇండియాగా గాంధీచే పిలువబడ్డారు. పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఒకటిన కన్నుమూశారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో పార్లమెంటు భవనంలో ఆయన చిత్రపటాన్ని కొలువుదీర్చారు. రెండు వేల ఏడులో నూట యాభైవ జయంతికి ప్రత్యేక నాణ్యం విడుదల చేశారు. ఈ సందర్భంగా మనం బాలగంగాధర తిలక్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. ఆయనకి మీ తరపున, మన ఛానల్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం friends. Thank you friends, thank you for all.